Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మందికి ఈ లింగం పైన ఏర్పడినటువంటి కురుపులు, పుండ్లు, దద్దులు, చీముగారేటువంటి వాటికి ఒక అద్భుతమైన చిట్కా అని చెప్పబోతున్నాను. అయితే సహజంగా ఎప్పటిలాగానే ఇవి దేనివల్ల వస్తుందని మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా అశుభ్రత వలన, లేదంటే ఎక్కువగా తడి ఉండడం వల్ల, టైట్ అయినటువంటి డ్రాయర్లు కానివ్వండి, ప్యాంట్లు కానీ ఎక్కువగా వేసుకోవడం వల్ల, అసాంఘిక కార్యక్రమాలు అంటే వేష స్త్రీలతో కలుస్తూ ఉండడం వల్ల, లేదు అని అంటే ఇంట్లో అయినా సరే స్త్రీలకు డేట్ వచ్చినప్పుడు కానివ్వండి, లేకపోతే వైట్ డిశ్చార్జ్, రెడ్ డిశ్చార్జ్ అవుతున్న సందర్భాల్లో కానీ ఎలాంటి సేఫ్టీ లేకుండా ఏదైనా వారికి అనారోగ్యం వల్ల కూడా ఉన్నా కూడా ఇలా కలిసినప్పుడు ఇలాంటి దద్దులు, దురదలు, ఇన్ఫెక్షన్స్ అనేటివి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ముఖ్యంగా చాలా వరకు కూడా చేసే మిస్టేక్ అలా ఏంటంటే అయిపోయిన తర్వాత, అంటే రతిలో పాల్గొన్న తర్వాత శుభ్రంగా కడుక్కోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే శుభ్రత లేకపోతే అనేక రకాలైన వ్యాధులు, బ్యాక్టీరియా అనేది అక్కడ ఫామ్ అయిపోయి ఇన్ఫెక్షన్కి గురి చేస్తూ ఉంటాయి.
దీనికి మనకు కావాల్సింది జీలకర్ర. ఈ జీలకర్రను కొద్దిగంత తీసుకొని దానికి సమభాగాలుగా, దాంతోపాటు కరక్కాయలు, ఈ కరక్కాయ జీ జీలకర్ర రెండింటిని కూడా సమభాగాలుగా తీసుకొని దాన్ని సమానంగా పొడిలాగా చేసుకొని కొద్దిగా నీరు కలుపుకొని గంధంలాగా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ మిశ్రమాన్ని
రోజు ఈ లింగం పైన వచ్చినటువంటి కురుపులకు కానివ్వండి, లేదంటే దద్దులు కానివ్వండి, చీము పారే పదార్థాలు, తెల్ల సొనక అనేటువంటి పుండ్లు కానివ్వండి, ఏదైనా సరే ఉన్నప్పుడు వాటి మీద రాసి ఒక గుడ్డ లాంటిది కడుతూ ఉండాలి. ఇలా కనుక రోజు చేస్తూ ఉంటే అది కొద్ది రోజుల్లోనే దానిపైన ఏర్పడేటువంటి అన్ని కురుపులు కానివ్వండి, పుండ్లు కానీ అన్నీ కూడా పూర్తిగా మానిపోవడం జరుగుతుంది. ఎలాంటి ఇన్ఫెక్షన్ కూడా కాదు. ఇంకా అంతేకాకుండా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సో ఈ విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఒకసారి చిట్కాని చెప్తాను. జీలకర్ర, కరక్కాయ సమభాగాలుగా తీసుకొని వాటిని నీటిలో మెత్తగా దంచి లేపనంలాగా అయిన తర్వాత దాన్ని లింగం పైన రాస్తూ ఉంటే దానికి వచ్చినటువంటి అన్ని పుండ్లు కానివ్వండి, దద్దులు, కురుపులు, చీము రాలేటువంటి పుండ్లు కానివ్వండి, అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో దీనికి ఎలాంటి టైము, సమయం, సందర్భం అనేది ఏముండదు. కాకపోతే రాత్రిపూట రాసుకొని ఒక గుడ్డ లాంటిది కట్టుకొని పడుకోవడం అనేది బెటర్. ఎక్కువసేపు ఉంటుంది కాబట్టి ఆ సమయం అనేది బెటర్. సో ఫ్రెండ్స్, మీ సమస్య ఒకవేళ తీవ్రంగా ఉంటే నేరుగా మా వద్దకు రావచ్చును. మా యొక్క address doctor T Narsaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code five zero six one six four. మా యొక్క mobile numbers eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మీ సమస్యల పరిష్కారాన్ని కూడా పొందవచ్చును. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.